క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 2వ అధ్యాయము 15-16 వచనాలు. మార్కు సువార్త 2వ అధ్యాయము 15-16 వచనాలు. అతని ఇంట ఆయన భోజనముకు కూర్చుని ఉండగా సుంకరులను పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి. ఇట్టివారు అనేకులుండిరి. వారు ఆయనను వెంబడించిన వారైరి. పరిసయ్యులలోనున్న శాస్త్రులు ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి, ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. యేసుక్రీస్తు ప్రభువారు సుంకపు మెట్టు దగ్గరనున్న లేవి మారు పేరు కలిగిన మత్తయి అనే ఆయన్ను పిలిచినప్పుడు యేసుని వెంబడిస్తానికి వెళ్తూ, యేసుని వెంబడిస్తూ ఒకానొక రోజున వారి ఇంటిలో ప్రభువారికి అప్పటికే ఆయనతో ఉన్న శిష్యులు నలుగురు వారిని భోజనమునకు ఆహ్వానిస్తాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 29వ వచనంలో దీన్ని మనం చూస్తాం. యేసు ప్రభు వారిని విందుకు పిలుస్తారు. మొదటి శతాబ్దపు ఇశ్రాయేలీల ఆచారంలో విందుకు పిలిచిన, విందుకు వెళ్ళిన దాని అర్థం ఏంటి అని అంటే, వారితో మాకు స్నేహము ఉంది, వారిని మాలో చేర్చుకుంటున్నాము అనే సంకేతాలు ఇస్తాయి. ఇక్కడ మత్తయి విందిచ్చాడు, యేసయ్య విందుకు వెళ్ళారు. రెండిటిలోనూ మనకు అర్థమవుతున్న విషయము పరస్పరము స్నేహాన్ని, పరస్పరము గౌరవాన్ని కోరుతున్నట్టుగా సూచిస్తుంది. సంతోషం. మత్తయి యేసును చేర్చుకోవటం కన్నా యేసు మత్తయిని పిలవటము శ్రేష్టమైనదని నేను నమ్ముచాను.
సో యేసు ప్రభు వారు మత్తయిని పిలిచిన తర్వాత మత్తయ్య యేసు ప్రభు వారిని పిలిచాడు. ముందు మత్తయ్య యేసు ప్రభువును పిలవలా. ఇది మన జీవితాల్లో మనం ఆయన్ని ప్రేమించలా, ముందు ఆయన మనల్ని ప్రేమించి తర్వాత మనం ఆయన్ని ప్రేమించేలా చేశారు. ఇది అన్నిటిలోనూ వర్తిస్తుంది. ఆ మత్తయి ఇంట చేర్చబడినప్పుడు మత్తయితో పాటు సుంకరులను, పాపులను ఇంకా అనేక మంది ఉన్నారు. విచిత్రం, మత్తయ్య విందుకు పిలిస్తే పరిశుద్ధులు, ఆ ప్రాంతంలో యోగ్యమైన వాళ్ళు, ఆ ప్రాంతంలో అతిశ్రేష్ఠులు ఎందుకు వస్తారు? రారు. వారికి ఆతిథ్యము వెళ్ళదు, ఆహ్వానము వెళ్ళదు, ఆతిథ్యము అందదు. దొంగ దొంగతో సాంగత్యం చేస్తాడు కానీ పోలీసుతో చేయడు కదా. అలాగే మత్తయి సుంకపు గుత్తేదారుడు, అనగా ఒక రకంగా అఫీషియల్ దొంగ. మరి ఆయన యొక్క స్నేహగణం అంతా దొంగలే. ఒక డాన్ పార్టీ పెడితే డాన్లే వస్తారు కానీ పోలీసులు రారు కదా. ఇక్కడ కూడా అంతే. సుంకపు గుత్తేదారుడైన మత్తయి యేసు ప్రభువును విందుకు పిలిచి మిగతా అనేక మందిని కూడా ఆయనను పిలిచారు, ఆ విందుకు పిలిచారు. మన దృష్టికోణంలో అయితే అది ఒక దొంగల ముఠా యొక్క విందు మహోత్సవం. కానీ యేసయ్యకు అలాంటి వారి కొరకే నేను వచ్చాను కదా అన్న ఆలోచన. అందుకే ప్రభువు మత్తయి భోజనానికి పిలిస్తే వెళ్ళటానికి ఆయన ఏమాత్రం సంకోచించలేదు. అమ్మో, వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమనుకుంటారు, మనల్ని ఎలా చూస్తారో అన్న ఆలోచన ప్రభువుకు రాలే. ఎందుకు రాలేదంటే ఆయన మానవ పద్ధతుల్లో ఆలోచించడు. వారందరి కొరకే నేను వచ్చింది అని ఆ సమయానికి విందు జరుగుతుందంటే కనీసం 2-3 గంటలన్నా పడుతుంది, 4-5 గంటలన్నా అవ్వచ్చు. ఆ 2, 3, 4 గంటలు ప్రభువును ఒక మీనింగ్ఫుల్ టైం ఖచ్చితంగా ప్రభువుతో వారు మాట్లాడే ఉంటారు. ప్రభు వారితో మాట్లాడుతూనే ఉండుంటారు. వారిలో అనేక మంది ఆయన్ను వెంబడించాలని కూడా కోరుకున్నట్టుగా మనం అక్కడ చూస్తాం. సో ప్రభు వారికి ఇదొక మంచి అవకాశం. అయితే ఈ గుంపులో చేరని ఇంకొక బ్యాచ్ ఉంది.
వాళ్ళే శాస్త్రులు, పరిసయ్యులు. ఇక ఈ బ్యాచ్ యేసయ్య ఎక్కడికి వెళ్తున్నాడా అని పరిశీలన చేయటమే. అందుకే యేసయ్య ఎక్కడికి వెళ్ళాడా చూచి, వారితో భోజనం చేయటం చూచి, బయటికి వచ్చిన శిష్యులతో ఒక విపరీతమైన స్వరంతో, ఏంటి పాపులతోనూ దొంగలతోనూ మీ యేసు ప్రభు భోజనం చేస్తున్నాడు. ఇక్కడ వారు యేసు మీద తప్పు మోపాలన్న ఉద్దేశంతోనే ఆ పదాలు వాడారు తప్ప యేసయ్య మీద కన్సర్న్ కాదు. ఎందుకంటే వాళ్ళందరూ శాస్త్రులు, పరిసయ్యులు సుంకపు గుత్తేదారులను దొంగలుగా చూస్తారు. కానీ యేసయ్య అలా చూడటంలా, అది వారికి నచ్చటంలా. అందుకే శిష్యులను వారు అడుగుతున్నట్టుగా మనం చూస్తాం. అయితే ప్రభు వారు దానికి సమాధానం రేపు మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఇందులో గమనించుకోగలిగితే మనకు అర్థమైంది, ప్రభు ముందు మనల్ని పిలుచుకున్నారు, తర్వాత మనం ప్రభు దగ్గరకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అలాగే ప్రభు మన స్టేటస్ని, మన స్థాయిని చూసే దేవుడు కాదు, అందరినీ చేర్చుకోగలిగిన దేవుడు. అలాగే ఆయనను ప్రతి సమయాన్ని, ప్రతి సందర్భాన్ని వాక్యానికి వాడి అనేకులను సత్యవాక్య వైపు నడిపించగలిగిన సంఘటన ఇది చూస్తాం. ఎందుకంటే అందులో అనేకులు ఆయన్ని వెంబడించ కోరుకున్నారని మనం చూడగలం. సో ఈ అనుభవాలు పాఠాలుగా నేర్చుకోవాలని మనం చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.